హలో నమస్తే, welcome to Navata T V. నేను మీ పావని. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటువంటి వార్త విశేషాలని, విశ్లేషణని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పేపర్ చూద్దాం. అంటే కానిస్టేబుల్ చంపిన నిందితుడు పోలీస్ కాల్పుల్లో హతమయ్యారు. మనకి తెలిసిందే, ఈ నెల పంతొమ్మిదిన అరెస్ట్, అలాగే ఆసుపత్రి తరలింపు. గన్ లాక్కొని కాపలా సిబ్బందిపై రియాజ్ దాడికి యత్నం చేయడంతో ఆత్మరక్షణ కోసం ఆర్ఐ జరిపిన కాల్పుల్లో ఆయన మృతి చెందడం జరిగింది. అయితే నిజామాబాద్లో కానిస్టేబుల్ ప్రమోద్ కుమార్ హత్య కేసులో నిందితుడైన షేక్ రియాజ్ పోలీస్ కాల్పుల్లో హతమయ్యాడు. దీపావళి రోజైన సోమవారం నిజామాబాద్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి జీజీహెచ్ లో ఈ ఘటన చోటు చేసుకుంది. వాహన చోరీ కేసులో నిందితుడైన రియాజ్ ను శుక్రవారం రాత్రి సెంట్రల్ క్రైమ్ స్టేషన్ సిసిఎస్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇది ఠాణాకి తరలిస్తుండగా అతడి దారిలో కానిస్టేబుల్ ప్రమోద్ కుమార్ ఛాతీపై కత్తితో పొడిచి పరారయ్యాడు. పెనుగులాటలో ప్రమోద్ మేనల్లుడు ఎస్ఐ గాయపడ్డారు. కానిస్టేబుల్ ప్రమోద్ ప్రాణాలు కోల్పోయారు. ఆదివారం మధ్యాహ్నం నిజామాబాద్ శివార్లో పోలీసులు రియాజ్ ను అరెస్ట్ చేసి వైద్య పరీక్షల కోసం జీజీహెచ్ ప్రిజనరీ వార్డులోని room number four hundred and seven లో చేర్చారు. సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాల సమయంలో రియాజ్ తప్పించుకునేందుకు ఆసుపత్రి గది కిటికీలు, అద్దాలు, తలుపులు ధ్వంసం చేయబోయాడు. కాపలాగా ఉన్న రిజర్వ్ ఇన్స్పెక్టర్, ఎస్ఐ, కానిస్టేబుల్ వెంటనే లోపలికి వెళ్లి రియాజ్ ను వారించేందుకు ప్రయత్నించారు. కానీ కానిస్టేబుల్ వద్ద ఉన్న గన్ను నిందితుడు లాక్కొని పోలీసులపై కాల్పులు జరపగా ఆత్మరక్షణ కోసం రిజర్వ్ ఇన్స్పెక్టర్ కాల్పులు జరపడంతో రియాజ్ మృతి చెందాడని నిజామాబాద్ పోలీసులు కమిషనర్ సాయి చైతన్య వెల్లడించారు. అయితే ఈ రియాజ్ అనే వ్యక్తి ఇదే కాకుండా ఎన్నో ఘోరాలకు, నేరాలకు పాల్పడడం జరిగింది. ఆడపిల్లను అసభ్యంగా ఆ ట్రీట్ చేయడం కావచ్చు, లేకపోతే అత్యాచారాలు చేయడం జరిగింది. ఇలాంటి ఎన్నో నేరాలు, ఘోరాలకు పాల్పడిన ఆ ఒక వ్యక్తి ఈ రియాజ్. అలాగే అతన్ని పట్టుకోబోయే ప్రయత్నంలోనే ఆ పోలీసు ఆయన హఠ హఠాత్గా ఆయన చనిపోవడం జరిగింది. సో రియాజ్ ని తప్పించుకునే ప్రయత్నంలో రియాజ్ ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చే అరెస్ట్ చేయడంతో కొన్ని గాయాలు అవడం వల్ల ఆసుపత్రికి తీసుకెళ్లారు. తీసుకెళ్లిన వెంటనే ఆ కానిస్టేబుల్ దగ్గర గన్ లాక్కోడి పోలీసుల మీద కాల్పులు జరిగే ప్రయత్నంలో మరి ఆత్మరక్షణ కోసం ఈయన్ని రియాజ్ ని కాల్చి చంపడం జరిగింది, ఎన్కౌంటర్ చేయడం జరిగింది. అలాగే ఆ ఏదైనా ఒక్క వంద గుడ్డులు తిన్న రాబందు ఒక్క గాలివానతో కూలిపోయి కూలిపోయినట్టు మరి ఈ రియాజ్ ఎన్నో హత్యా నేరాలు చేశాడు. అలాగే ఎంతో మంది ప్రాణాలను బలిగొన్నాడు. ఆ అలాంటి వ్యక్తి ఈ రోజు ఇలా మరణించడం అన్నది ఆ శుభ పరిణామంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి రియాజ్లు ఎంతో మంది దేశం మొత్తం మీద ఉన్నారు. వాళ్ళందరినీ ఇలాగే ఏరివేతల ఏరివే ఏరివేస్తే దేశం అనేది సుభిక్షంగా ఉంటుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ముస్లిమ్స్ అందరూ కూడా మనకి ఆ టెర్రరిస్టులు కాదు, అలాగే టెర్రరిస్టులు ముస్లిమ్స్ అని చెప్పి అనుకోవచ్చు. ఎందుకంటే అందులో కొంతమంది మాత్రమే ఇలాంటి ఘోరాలకి పాల్పడుతున్నారు. దానివల్ల అందరికీ మచ్చ ఏర్పడుతుందని కూడా మనందరికీ తెలుసు. అయితే దీపావళి మన పురాణ కథనం ప్రకారం చూసుకున్నట్లయితే ఎన్నో దుర్మార్గాలు చేసినటువంటి నరకాసురుడు ఒక్క ఆడదాని చేతిలో చనిపోయి చనిపోతేనే మనం దీపావళి చేసుకున్నాం. అలాంటిది దీపావళి ముందు జరిగింది కాబట్టి మనం ఆ విధంగా కూడా మనం భావించుకోవచ్చు. కాబట్టి ఆ ఇలాంటి వ్యక్తుల్ని మనం గుర్తించి పోలీసులు ఆ సామాజిక భద్రత నేపథ్యంలో కఠినమైనటువంటి శిక్షలను అమలు చేస్తే ఆ చాలా బాగుంటుంది. ఐఎన్ఎస్ విక్రాంత్ పై సంబరాలు, దుష్ట శిక్షణకే ఆపరేషన్ సింధూర్. దీపావళి సందర్భంగా దేశ ప్రజలకు ప్రధాని మోదీ లేఖ. ఈ ఏడాది దీపావళి వేడుకలను ప్రధాని మోదీ గోవా వీరంలో విమానయాన విమాన వాహన నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ సిబ్బందితో కలిసి చేసుకున్నారు. నౌకాదళ అధికారులు సిబ్బందికి మిఠాయిలు తినిపించారు. యుద్ధ నౌకపై నుంచి మిగ్ ట్వంటీ నైన్ యుద్ధ విమానాలు ఎగరడం, ల్యాండింగ్ కావడాన్ని వీక్షించారు. స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మించిన ఐఎన్ఎస్ విక్రాంత్ ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ కు కంటి మీద కునుకు లేకుండా చేసిందని మోదీ ప్రశంసించారు. సో చట్టాలు గౌరవించే వారికే ఫ్రెండ్లీ పాలసీ, మావోయిస్టుల అజ్ఞాతం వీడి జనజీవన స్రవంతిలో కలవాలి, శాంతి భద్రతలు బాగుంటేనే పెట్టుబడులకు రక్షణ. బలిమెల ఘటనలో అసువులు బాసిన ముప్పై మూడు మంది పోలీసుల కుటుంబాలకు స్థలాలు, పోలీస్ అమరవీరుల సంస్మరణ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి. మావోయిస్టులు లొంగిపోవాలి, జనజీవన స్రవంతిలో కలిసి దేశాభివృద్ధిలో భాగస్వాములు కావాలి. అలాగే రాష్ట్రంలో నక్సల్స్ ప్రభావం తగ్గిపోయింది, పోలీసుల అజేయ స్ఫూర్తికి ఇది నిదర్శనం, పోలీసుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నాం. అలాగే కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబానికి కోటి పరిహారం, అలాగే మూడు వందల గజాల ఇంటి స్థలం, ఆ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి. పోలీస్ అమరవీరులకు సీఎం నివాళి, ప్రజలతోనే ఫ్రెండ్లీ పోలీసింగ్, అలాగే నేరస్తులతో కాదు అని చెప్పి డీజీపీ శివధర్ రెడ్డి పేర్కొన్నారు. వంద జిల్లాల స్వేచ్ఛ వాయువులు, మావోయిస్ట్ ఉగ్రవాదం నిర్మూలిస్తున్నాం. పదేళ్ల కిందట నూట ఇరవై ఐదు జిల్లాల్లో ప్రస్తుతం పదకొండు జిల్లాలకే పరిమితం ప్రధాని మోదీ. అలాగే మల్లోజుల ఆచంద్రపై why category భద్రత, కొత్త అభయ తిప్పిరి తిరుపతి, ఆపరేషన్ కగారు యుద్ధాన్ని నిరసిస్తూ ఇరవై నాలుగున దేశవ్యాప్త బంద్ అని చెప్పి మావోయిస్ట్ పార్టీ పిలుపు.
అమెరికా వెళ్లే విద్యార్థులకు ఉపశమనం లభించింది. ఎఫ్ వన్ నుంచి హెచ్ వన్ బికి మారితే లక్ష డాలర్లు కట్టనక్కర్లేదు. తాజా మార్గదర్శకాలు స్పష్టత ఇచ్చిన అమెరికా ఇమిగ్రేషన్ విభాగం జే వన్ ఎల్ వన్ వారికి మినహాయింపు. ఇప్పటికే హెచ్ వన్ బి వీసా ఉండి కంపెనీ మారే వారికి వర్తించదు. ఇప్పటికే అక్కడ ఉన్న వారికి సౌలభ్యం. కొత్తగా వెళ్లే వారికి పాత వీసాల గడువు ముగిసిన వారికి మాత్రమే లక్ష డాలర్ల ఫీజు. ఉల్లంఘనలు ఉంటే లక్ష డాలర్లు కట్టక తప్పదని హెచ్చరిస్తున్న నిపుణులు. అయితే నేతలంతా అక్కడే. జూబ్లీ హిల్స్ ప్రధాన పార్టీల మోహరింపు రంగంలోకి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు. త్వరలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రోడ్ షో కూడా ఉంటుంది. పార్టీ తరఫున ప్రచారంలో కేసీఆర్ పాల్గొనే ఛాన్స్ ఉంటుంది. బీజేపీ అభ్యర్థికి మద్దతుగా కేంద్ర మంత్రులు, యూపీ, రాజస్థాన్ సీఎంలు వచ్చే అవకాశం. రసవత్తరంగా మారనున్న ఉప ఎన్నిక ప్రచారం. ఏ సమస్య ఉన్నా నేరుగా నాకే చెప్పాలి. కొండా దంపతులకు సీఎం రేవంత్ సూచన. దీపావళి రోజున ముఖ్యమంత్రితో వారి భేటీ. సమావేశంలో పాల్గొన్న deputy C M Bhatti Vikramarka, T P C C chief Mahesh Goud తమ కూతురు సుస్మిత వ్యాఖ్యల పట్ల విచారం వ్యక్తం చేసిన కొండా దంపతులు సున్నితమైన అంశాలపై మాట్లాడేటప్పుడు సంయమనం పాటించాలని మహేష్ గౌడ్. నమస్తే తెలంగాణలో కాంగ్రెస్ మళ్లీ గెలుసుడు కల్లా అని చెప్పి తెలంగాణ పార్టీని రేవంత్ నిండా ముంచిండని ఖార్గే వ్యాఖ్యలతో దుమారం రేగింది. రేవంత్ సీఎం చేసి తప్పు చేసాం, రెండేళ్లలో ప్రజా వ్యతిరేకత. కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే తీవ్ర ఆందోళన చెందుతున్నారు. సౌత్ ఫస్ట్ సంచలన కథనంలో ప్రజల్లో వ్యతిరేకతకు పాలనా వైఫల్య వైఫల్యమే కారణం, మంత్రుల పంపకాల గొడవలు నష్టం చేసే గ్యారంటీల అమలులో ప్రభుత్వం అటర్ ఫ్లాప్, మహిళలకు రెండు వేల ఐదు వందలు, వృద్ధులకు నాలుగు వేల రూపాయల పింఛన్ హామీ ఇప్పటికీ అమలు కాకపోవడం విచారకరం. అయితే బీసీ కోటాపై ఇష్టానుసారంగా ముందుకెళ్లారు. రేవంత్ వల్ల బీసీల దోషిగా కాంగ్రెస్, రెడ్డి దళిత సెక్షన్లు దూరమయ్యే స్థితి, కొందరు ఎమ్మెల్యేలతో ఖర్గే వాదన. మద్యం పాలసీతో పేద కుటుంబాలు గుల్లా, అధికారంలోకి వస్తే బెల్ట్ షాపులు ఎత్తేస్తామని మేనిఫెస్టోలో పెట్టి మాట తప్పిన కాంగ్రెస్ ఒక్కడి కోసం వెయ్యి మంది నాశనం చేస్తారా, ఆదాయం కోసం ప్రజల ఆరోగ్యంతో ఆటలా అని చెప్పి ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి మరోసారి ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ పోతే పోతేనే అసలైన దీపావళి అంటూ హైడ్రాతో పేద కుటుంబాలు చెల్లా చెదురు. ఈ ప్రభుత్వానికి బీదల ఉసురు తప్పదు. హైడ్రా మూసి బాధితుల పేర్లన్నీ ఉన్నాయి, వారందరికీ బీఆర్ఎస్ అండగా ఉంటుంది. హైడ్రా మూసి బాధితులతో కలిసి కేటీఆర్, హరీష్ రావు దీపావళి పండుగ. కాంగ్రెస్ ఎమ్మెల్యే కాళ్ళపై పడి దివ్యాంగురాలు మొరపెట్టుకుంది. మాటలు రాని చెవులు వినబడిన ఓ దివ్యాంగురాలు తోట మంజుల భర్త రెండేళ్ల క్రితం గుండెపోటుతో మృతి చెందడంతో మహబూబాబాద్ జిల్లా రాయకుంటలో ముసలి తల్లి ఎనిమిదేళ్ల కూతురుతో కలిసి ఉంటుంది. రెండేళ్లుగా పెన్షన్ రావడం లేదని వాపోయింది. ఇందిరమ్మిల్లు మంజూరు చేయాలని కోరుతూ మంగళవారం గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యే కోరం కనకయ్య కాళ్లపై పడి వేడుకుంది.
సో ఆదాబ్ హైదరాబాద్ ఉప ఎన్నికకు నూట యాభైకి పైగా నామినేషన్లు ముగిసింది. జూబ్లీహిల్స్ నామినేషన్ల గడువు నేటి నుంచి ఆర్ఓ సాయిరాం నామినేషన్ల పరిశీలన. ఇరవై నాలుగో తేదీ నాటికి అర్హత గల అభ్యర్థుల తుది జాబితా. పోలీస్ అంటే సమాజానికి నమ్మకం, భరోసా. విధి నిర్వహణలో ఎందరో పోలీసులు ప్రాణార్పణం. అమరులను స్మరించుకోవడం మన విధి. అమరుల కుటుంబాన్ని అన్ని విధాలుగా అండ. కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబానికి కోటి పరిహారం. మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలవాల్సిందే. ఆ ఈగల్ టీమ్ తో డ్రగ్స్ ముఠా అరికడుతున్నామని అమరవీరుల దినోత్సవంలో రేవంత్ రెడ్డి నివాళులు అర్పించారు. ఆపరేషన్ సింధూర్ కు శ్రీరాముడే స్ఫూర్తి అంటూ రామాలయం తర్వాత రెండో దీపావళి ధర్మాన్ని కాపాడడం కాపాడడం ప్రతీకారం తీర్చుకున్నాం, అన్యాయాన్ని ఎదిరించే ధైర్యం రాముడే ఇచ్చాడంటూ ప్రజలకు దీపావళి శుభాకాంక్షల్లో మోడీ ప్రస్తావన. జూబ్లీహిల్స్ కిషన్ రెడ్డి అడ్డా. కిషన్ రెడ్డి నాయకత్వంలో బీజేపీని గెలిపిస్తారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు దొందు దొందే, కాంగ్రెస్ బీఆర్ఎస్ కుటుంబ పార్టీలు అని చెప్పి సంజయ్. బీజేపీ మజ్లిస్ మధ్య పోటీ అని రామచంద్రరావు. బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి నామినేషన్. కిషన్ రెడ్డి రామచంద్రరావుతో కలిసి వచ్చిన దీపక్ దీపక్ రెడ్డి మద్దతుగా కేంద్ర మంత్రుల ప్రచారం. సో భాగ్యలక్ష్మి టెంపుల్ గోల్డెన్ టెంపుల్ గా మారుస్తామంటూ భవిష్యత్తులో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేది బీజేపీనే. లక్షలాది మంది అమ్మవారిని దర్శించుకోవడం సంతోషం. ఆర్ఎస్ఎస్ ను అడ్డుకోవడం ఎవరి తరం కాదు. కర్ణాటకలో సస్పెండ్ అయిన అధికారులకు ప్రమోషన్ ఇస్తాం. కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ హాట్ కామెంట్స్. దిశలో చూసిన టీచర్లందరికీ టెట్ తప్పనిసరి. కొత్త రిక్రూట్ రిక్రూట్లకే కాదు, బాధ్యతలు ఉన్న వారికి కంపల్సరీ మినహాయించాల్సిన విజ్ఞప్తి తిరస్కరించిన ఎన్సీఈటీ. తెలంగాణలో అజ్ఞాతంలో అరవై ఐదు మంది మావోయిస్టులు వారంతా త్వరలో లొంగిపోతారని ఆశిస్తున్నాం. ఎలాంటి కేసులున్నా కోసరే కొట్టేస్తాం. భవిష్యత్తులో వారిపై సానుభూతితో వ్యవహరిస్తాం. ఎలాంటి వేధింపులు ఉండబోవని చెప్పి డీజీపీ శివధర్ రెడ్డి ఉద్ఘాటించడం జరిగింది. ముగిసిన జూబ్లీహిల్స్ నామినేషన్లు మూడు వందల ఇరవై ఒకటి దాఖలు చేసిన అభ్యర్థులు ఉపసంహరణకి ఎల్లుండి వరకు అవకాశం. సౌత్ ఆఫ్రికాలో బిక్కనూరు వాసి మృతి చెట్టుకు వేలాడద కరిమి శ్రీనివాస్ మృతదేహం హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరణ కుటుంబ సభ్యుల ఆందోళన. జపాన్ కు తొలి మహిళా ప్రధాని పీఎం గా ఎన్నికై సనే తకైచి రికార్డు అభినందనలు తెలిపిన భారత ప్రధాని మోదీ. ముగ్గురు పిల్లలున్న పోటీకి చట్ట సవరణ డిపార్ట్మెంట్ నుంచి మంత్రికి చేరిన ఫైల్ మూడు నాలుగు రోజుల్లో ఆర్డినెన్స్, ఆ తర్వాత గవర్నర్ ఆమోదం. రేపు కేబినెట్ సమావేశం జరగనుంది. స్థానిక సంస్థల ఎన్నికలపై కీలక చర్చ జరుగుతుంది. కోర్టు తీర్పు అనంతరం అఫెన్స్ పై డిస్కషన్. నేడు ప్రభుత్వానికి న్యాయ నిపుణుల నివేదిక. ఇది ఇవాల్టి ప్రధాన వార్తాపత్రిక విశేషాలను విశ్లేషణ. రేపటి వార్తా విశ్లేషణలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.